అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? నెల్లూరులో అయితే చాలా ఎక్కువగా వర్షాలు అయితే పడుతున్నాయండి. కార్తీక మాసము ఈరోజు మొదటి రోజు కదా అని చెప్పేసి ఈరోజు పొద్దున్న అయితే కొంచెం పొద్దున్నే పడిపోయింది వాన, మళ్ళీ కొంచెం ఎండ అయితే వచ్చేస్తుందండి అని చెప్పి నేనైతే ఇది ఈ ముగ్గులన్నీ కూడా కొంచెం వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ అయితే దారబందరం అంతా కడిగేసుకొని శుభ్రంగా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు ఇలా వేసేసుకొని పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. తర్వాత వర్షం వచ్చిందంటే మొత్తం కూడా వెళ్ళిపోతుంది. వర్షం కొంచెం సేపు వచ్చేది, తర్వాత ఎండ వచ్చేస్తుంది. ఇలాగైతే పొద్దున్న అయితే ఐదున్నర కల్లా కూడా నిద్రలేసేసి దేవుడి దగ్గర కూడా కూడా పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఈ కార్తీక మాసం రోజు నెలంతా కూడా పొద్దున్నే ఐదు గంటలకల్లా నిద్రలేసేసి ఇంట్లో దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటే మనకు చాలా మంచిదండి. దండి పొద్దున్నైతే ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకొని తలస్నానం అయితే చేసేసాను. ఈరోజు పొద్దు పొద్దున్న అయితే నిద్ర లేసేసి టైం వచ్చేసి ఐదున్నర అయిపోయింది. ఆ పనులన్నీ కూడా చేసుకునేలేకి తర్వాత అయితే శుభ్రంగా ఇప్పుడైతే ఈ నెల రోజులు తలస్నానం కదండి, తలంతా కూడా శుభ్రంగా ఆరుకో జలుబులు చేసేస్తుంటాయి బాగా ఎక్కువగా వర్షాల కారణంగాను. కిందంతా కూడా నుమ్ము వచ్చేసేసి ఇక్కడంతా కూడాను వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి నాకు కొంచెం తడిగా కాళ్ళ మీద కానీ తడిగా ఉండే కాడ తిరిగితే వెంటనే జలుబు వచ్చేస్తుంది. ఇలాగైతే శుభ్రంగా అయితే కొంచెం సేపు తుడిచేసుకొని నిన్న పెట్టిన పూలన్నీ కూడా దేవుడి దగ్గర అన్నీ కూడా తీసేసుకొని తర్వాత కొత్తగా మళ్ళీ పూలన్నీ కూడా అలంకరించేసుకొని పూజ అయితే చేసేసుకుందామని చెప్పేసి తొందర తొందరగా అయితే నిద్రలేసేసి ఈ కార్తీక మాసంలో నిద్ర తొందరగా నిద్రలేసేసి టైం అయితే ఐదున్నర, అదే ఇందాక చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను కదండి. చూడండి టైం అయితే అంత అయిపోయింది. ఇప్పుడు వెళ్ళేసి దేవుడి రూమ్లోకి వెళ్ళేసి దేవుడి దగ్గర సామాన్ అంతా కూడా నైట్ అయితే తోమి పెట్టేసుకుంటాను. పొద్దున్న లేసి ఈ పనులన్నీ చేసుకునేలేకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి నైటే శుభ్రంగా ఎప్పుడు అప్పుడు పొద్దున్న పెట్టామంటే మధ్యాహ్నానికి తోమేస్తాను. నైట్ పెట్టానంటే అన్నం తినేసి నైటే గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత అయితే దేవుడి దగ్గర సామాన్లు కూడా నీట్గా అన్నీ తోమి అయితే ఆడ పెట్టేసుకుంటాను. పువ్వులు అయితే పొద్దున్నే అయితే నిద్ర లేచినప్పుడే తీసేసి తర్వాత అయితే పూజ అంతా కూడా చేసేసుకుంటాను. ఇలా బొట్టు పెట్టేసుకొని పూజ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు తొందర తొందరగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే బాక్స్ లంచ్ బాక్స్ అయితే పాప వాళ్ళకి చేసి ఇచ్చేసేయాలి. పూజ అంతా కూడా ఆరు గంటలకల్లా కూడా కంప్లీట్గా అయితే అయిపోయింది. చూడండి ఇలాగైతే దీపారాధన అయితే చేసేసుకున్నాను.
ఇలాగైతే పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇప్పుడైతేను ఇంకనైతే ఇక్కడి నుంచి లేసేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళేసి ఈరోజైతే టమాటా రైస్ చేసేస్తామని చెప్పి చేద్దామని తొందర తొందరగా అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వర్షం అయితే వచ్చేసింది చూడండి. ఇలాగే ఎండ కొంచెం సేపు వచ్చేస్తుంది, తర్వాత అయితే వర్షం వచ్చేస్తుంది. ముగ్గు అంతా కూడా మళ్ళీ పోయింది. నేనంతా కూడా శుభ్రంగా వేసుకోను. తర్వాత అయితే ఇట్లాగా జల్లు కొట్టేస్తుంది. ఇటు నుంచి అయితే తూర్పు నుంచి వాన వచ్చేస్తుంది. ఇంట్లోకైతే జల్లు కొట్టేసి చూడండి ఎంతో కూడా వర్షమేనో. ఎంత పెద్ద వర్షాలు పడుతున్నాయంటే చాలా ఎక్కువైతే పడుతున్నాయండి. పది నిమిషాల సేపు గ్యాప్ ఇచ్చేది, తర్వాత అయితే పడిపోతుంది. మళ్ళీ ఎదుగో ఎండ వచ్చేస్తుంది. ఎండ వాన ఇలాగా అయితే వచ్చేస్తుందండి. మాకైతే నెల్లూరులో చాలా పెద్ద వర్షాలు. బాబు స్కూల్కి అయితే రెడీ అవుతున్నాడు, పాప కూడా రెడీ అవుతుంది. నేనైతే కిచెన్లోకి వచ్చేసి ఇదిగో మసాలా అంతా కూడా వేసేసాను. తర్వాత అయితే పుదీనా కొంచెం వేసేసి రైస్ అయితే నానబెట్టేస్తున్నానండి. టమాటా రైస్ చేసేస్తాము, ఇంకా ఒకటే సరిపోతుందని చెప్పి ఇంకా ఏం కూడా చేయకుండాను. ఇదైతే తొందరగా అయితే అయిపోతుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి ఇలాగైతే తొందర తొందరగా చేసేస్తున్నాను. పొద్దున్నైతే పాలు అయితే కాంచేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం పుదీనా అయితే వేసేసి, ఈ నెల రోజులు కూడా నాన్ వెజ్ అయితే తినకూడదు కదండి. రోజు శివాలయంకి అయితే వెళ్ళేసి వచ్చి మనం దీపారాధన చేసుకొని వస్తే చాలా మంచిది. మాకైతే దగ్గర అంటూ ఎక్కడా శివాలయం లేదు, కొంచెం దూరం అయితే వెళ్ళాలా. అదిగాక ఈ వర్షాలు అయితే చాలా ఫుల్గా అయితే పడుతున్నాయి. బయట అడుగు పెట్టామంటే వర్షం వచ్చేస్తుంది చాలా ఎక్కువగాను అని చెప్పేసి వర్షాలు తగ్గితే గుడికైతే వెళ్ళాలి.
రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టిఫిన్ చేసి చేసేస్తున్నానండి. టిఫిన్ పొద్దున్నే రైసు వాళ్ళకి బాక్సులకు పెట్టి చేసి తొందర తొందరగా అయితే వాళ్ళని పంపించేసేయాలి. ముందు ఏడున్నర కల్లా కూడా అన్నీ రెడీ చేసేసేయాలి, లేదంటే వ్యాన్ అయితే వచ్చేస్తుందని తొందరగాను తొందర తొందరగా చేసే ప్రతిరోజు కూడా అంతేనా. పొద్దున్న లేచిన టాంచి చాలా హడావిడి, కొంచెం సేపు లేట్ అయిందనుకో ఇంకా ఆ రోజు ఇంకా ఏదో ఒకటి ఆగిపోతుందండి. ప్రతిరోజు కూడా ఓపిక ఉండదు కదా అని చెప్పేసి ఒక్కో రోజు అయితే లేట్ అయిపోతుంది, ఒక్కో రోజు అయితే ముందుగానే నిద్ర లేచేస్తాను. లేచేసి నాలుగు గంటలకు కూడా నిద్ర లేచేసి ఇలాగైతే అన్ని పనులన్నీ కూడా చేసేసుకొని దాంట్లో పాపకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టించేస్తున్నాను ఇప్పుడు.